చేస్తున్నాడు రాడు కంటికి కనిపించని శత్రువుతో యుద్ధం చేస్తున్నాడు రా ఈ టైంలో ఏంట్రా మాకు ఇది అసలు అర్ధరాత్రి బోల్డ్ పనులు ఉంటాయి నాకు వస్తున్నాడు అడుగు ఇలా ఎంతసేపు కూర్చుంటావు రా పర్లేదు ఎంతసేపు అయినా కూర్చుందాం రై జాగ్రత్తగా వినండి ఇప్పుడు గుర్రం సెంటర్ నుంచి రంగబల్లి సెంటర్ మారినప్పుడు ఇప్పుడు రంగబల్లి సెంటర్ వేరే పేరు ఎందుకు మారదు మారదు ఆ మర్డర్ జరగడం వల్లే కదరా ఆ పేరు దానికంటే పెద్దగా వైలెంట్గా మనం ఏమన్నా ఇక్కడ సెంటర్లో ప్లాన్ అనుకో ఆటోమేటిక్గా పేరు మారద్దు కదా అంటే ఇప్పుడు ఇంకో రెండు మంట్రులు చేద్దామా రే ఎందుకు ఎందుకులేరా కానీ కొంచెం వైలెంట్గా ఉండాలరా బాంబ పెట్టదామా లక్ష్మీ బాంబ్ టైం బాంబ్ ఒరేయ్ టైం అడిగితేనే చెప్పడం తెలియదు చిన్నమ్ముళ్ళు ఆరు పెద్ద రెండు దగ్గర ఉందంటావు నువ్వు టైం బాంబ్ పెడతావా నై నాసిన కొరిదేదైనా నాకు వెన్నతో పెట్టిన విద్య నమ్మండి రే పెడితే జనాలు చచ్చి పాత్ర మనం దొరికిపోతాం రే బాంబు పేలద్ది రంగపరి సెంటర్ కాస్త బాంబు కేంద్రం అని పేరు మారిపోద్ది ఎలా ఉంది ఐడియా మరి బాంబు మీ దగ్గర ఇంతకన్నా మంచి ఐడియా ఉందా సర్లేరా కానీ ఎవరు ఇలాంటి చూసి పెడతాం ఇప్పుడు అది కావాలంటే ఏం చేయాలి గటప్ మార్చాలి లెట్స్ డూ ఇట్ చూడు ఎంత లూజ్గా ఉన్నాయో అందుకే కాంట్రాక్ట్ నాకు ఇమ్మన్నాను ఇప్పుడు గెటప్ లో అవసరమా ఏం చేసినా డెడికేషన్ తో చేయాలరా చిన్నప్పటికి స్కూల్ కి యూనిఫామ్ కి ఎందుకని అడిగేవా లేదులే బాంబు అయిపోయిందని చెప్తున్నాను ఇదేంట్రా పుచ్చకాయలో ఉంది పేలుద్దంటావా ఓసారి ట్రై చేద్దావా ఎక్కడ ట్రై చేస్తే అక్కడ ఎవడ పెడతాడ్రా క్లీన్ చేయడానికి నానా గడ్డలు పెట్టుకోవాల్సి వచ్చింది

అందరు ఫలు ఉన్నారా అందులో కూడా లేదురా వేగంగా పడగ ఇప్పుడు జరిగింది ఇదే అందుకే రో పొద్దు నుంచి మరి ఏం చేయమంటారా అందరూ బాగుపడి నేను టార్చర్ పెడుతుంటే ఫ్రెండ్స్ అని చూడకుండా మావి కూడా పెట్టావు కదరా ఎంత ఫ్రెండ్స్ అయినా మీరు బాగుపడిన నాకు బాధ్య కదరా ఎంటకు నోట్లోకి వెళ్ళిపోయింది మీ బాబు షాప్ కంటే లాస్ట్ బస్ వచ్చిందా ఇంకా రాలేదురా అయితే అది వచ్చేవరకు అట్లా అలా మొక్కున్నాడు ఏంటి లేదురా వెంకట్రావు ఉన్నాడు కదా వాడు లాస్ట్ బస్ వస్తాడనమాట వాడు వచ్చి ఒక ఇన్సిడెంట్ బుడ్డి కొనుక్కుంటాడు

1, 2, 3, 4, 5,

వాడు నీకు ఏమో కానీ నాకైతే కరెక్ట్ యూ ఇక నీ ఇష్టం నీకు కావాలంటే హ్యాపీగా బెడ్ పెళ్లి చేసి పంపిస్తాను కానీ తన్ని నన్ను కానీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసే విషయాలు జోలికి మాత్రం రావద్దని చెప్పు ప్లీజ్ పిచ్చి పట్టిందా నేనేం చేశాను ఎందుకు మా నాన్నని ఇరిటేట్ చేస్తున్నా నేను ఒక అబ్బాయిని కన్సిడర్ చేశానగానే కనీసం పేరు కూడా అడగకుండా పెళ్లి వరకు ఆలోచించారు మా నాన్న నా ఇష్టాలకు అంత వాల్యూ ఇస్తారు అలాంటిది నేను కూడా ఆయన ఇష్ట ఇష్టాలకు గౌరవం ఇవ్వాలి ఆయనకి నచ్చడం పక్కన పెడితే కనీసం ఆయనకి నచ్చని పని చేయకుండా ఉంటే చాలు సరే నేను ఒక్కటే చెప్తున్నా విను శుభోదయం కాలనీ రోడ్ నెంబర్ ఫైవ్ హౌస్ నెంబర్ ఎయిటీ నైన్ గోపాలపట్నం ఇది నా పర్మనెంట్ అడ్రస్ నాతో ఉండాలనుకున్నా నన్ను కలవాలనుకున్నా ఇక్కడికి రా అని ఇది పేర్లేదు ఇంకా పెద్ద పెడదామా అవసరం లేదు చాలా గట్టిగానే పెళ్లింది హలో ఏంటి బాంబా ఆ ముండా వాడి గురించి నన్ను అడక్కు ఫోన్ పెట్టాయి అందరూ నన్ను అదే అడుగుతున్నారు తోడు దొంగలు కదా బాబాయ్ మార్కెట్లో కొత్త బ్రాండ్ వచ్చింది ఒక్కో షీట్కి వంద రూపాయలు మిగులుతాయి ఓ రెండు బాక్సులు తెప్పించకుంటావు బాబాయ్ ఇది మినరల్ వాటర్ ఎరా నువ్వు తాగా నీళ్లే మంచివా కాదని భయపడ్డావు అలాంటిది జనాలు వేసుకునే మందుల పరిస్థితి ఏంటి ఇంకోసారి ఇలాంటివి కనుక తీసుకొస్తూ చంపేస్తాను అది కాదు బాబాయ్వా తీసాయి బిజినెస్ మైండ్ లేదు రే రారా నీకు డయాలసిస్ చేయాలి ఏరా మావిడి జాకెట్ అయిందా సగం అయింది ఇచ్చేమంటే ఇచ్చేస్తాను వేసుకొచ్చిన తర్వాత చూడడం మాకు సమ్మగా ఉంటుంది తర్వాత నువ్వే బ్యాడ్ అయిపోతావు ఇచ్చేనా వద్దురా బాబు మొత్తం గుట్టు జాకెట్ మీద ఉన్న శాత పెళ్ళం మీద లేదు సూదుల మీద సూదులు మార్చేస్తుంది అది ఏరా నువ్వు సూది మార్చేవా ఇది జపాన్ సూదే రెండు మూడు సంవత్సరాల వరకు మార్చాల్సిన అవసరం లేదు బాబు నిన్ను కాదురా బాబు నువ్వు మారితే ఆశ్చర్యపోవాలి సాయంకాలం మళ్ళీ జోరవుతుంది మళ్ళీ వచ్చాయి హలో నీకెందుకురా ఫోన్ పెట్టాయి పెట్టాయి సెంటర్లో బొమ్మలు పెట్టాలి కానీ బామ్ పెట్టడం ఏంట్రాని ప్రతి ఒడు దుబ్బేత్తనాడు నువ్వు నడరా సెంటర్ మొత్తం ఖాళీగా ఉంది కదా అంటే నా ఉద్దేశం వాడు అన్నట్టు ఆ బొమ్మ పెట్టే బదులు నిజంగా బొమ్మ ఇప్పుడు వరకు ఆ సెంటర్ మధ్యలో ఏం లేకపోవడం వల్ల సపోజ్ మళ్ళీ ఆ గుర్ర బొమ్మ లాంటి తీసుకొచ్చి ఆ సెంటర్ మధ్యలో పెట్టించి చుట్టూ ఒక ఫౌంటైన్ లాగా పెట్టి నైట్ అయితే లైట్లు పెట్టించి ఒక గ్రాండ్ ఓపెనింగ్ చేయి దద్దరిపేలా నైట్ మొత్తం డీజే కొట్టించి

అది ఎలా ఉంటుంది అంటే మన ఫోటోకి మనమే దండేసినట్టు ఉంటుంది ఛీ తు చి మరి ఎవరిని తీసుకోద్దా